గుండెపోటుతో టీడీపీ నేత కన్నుమూత, తీవ్ర విషాదంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి విజయ డైరీ డైరెక్టర్ ఎర్నేని సీతాదేవి గారు మృతి చెందారు. సోమవారం ఉదయం ఆమె గుండెపోటుతో హైదరాబాద్లో కన్నుమూశారు. సీతాదేవి ముదినేపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా రెండుసార్లు ప్రాతినిధ్యం వహించిన సంగతి తెలిసిందే. ఆమె ఎన్టీఆర్ క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. సీతాదేవిది సొంతూరు ఏపీలోని కృష్ణా జిల్లాలోని కైకలూరు మండలం కోడూరు. ముదినేపల్లి నియోజకవర్గం నుంచి సీతాదేవి రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల్లో ముదినేపల్లి నుంచి సీతాదేవి గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఎన్టీఆర్ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు అనేక రకాల సంస్కరణలను కూడా తీసుకొచ్చారు. అంతేకాదు విజయ డైరీ డైరెక్టర్గా కూడా ఎర్నేని సీతాదేవి గారు పనిచేశారు. ఇక ఆమె స్వస్థలంలోనే అంత్యక్రియలు జరగనున్నట్లు తెలుస్తోంది. రేపు సీతాదేవి అంత్యక్రియలు జరగనున్నట్లు సమాచారం. ఆవిడ మృతికి టీడీపీ నేతలు సంతాపం తెలిపారు. హైదరాబాద్లో నేటి ఉదయం అంటే సోమవారం ఉదయం టీడీపీ మాజీ మంత్రి సీతాదేవి గుండెపోటుతో మరణించినట్లు ఆమె కుటుంబ సభ్యులు అధికారికంగా ధృవించారు ఈ ధృవీ ప్రకటించారు. ఈ క్రమంలో సీతాదేవి కుటుంబం విషాదంలో మునిగిపోయింది. అటు తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఆమె మృతి పట్ల సంతాపం తెలుపుతున్నారు. ఇక సీతాదేవి సోదరుడు నాగేంద్రనాథ్ కూడా ఆయన కూడా రామ్ రాజా రామచంద్రరావు కూడా రాజకీయ నేపథ్యం అయితే కలిగి ఉన్నారు. ఆయన కూడా కైకలూరు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. సీతాదేవి రెండు వేల పదమూడులో బీజేపీలో చేరిన సంగతి తెలిసిందే. సీతాదేవి మృతి పట్ల పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.